మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం సొసైటీలో ఒక న్యూ ట్రెండ్ అయితే నడుస్తూ ఉంది. దాన్ని ట్రెండ్ అనాలా ఇంకేమనాలో కూడా అర్థం కాని పరిస్థితి. పెళ్లి చేసుకున్న తర్వాత ప్రియుడితో కలిపి భర్తను చంపేయడం, అడ్డు వచ్చిన వారిని చంపేయడం ఒక ప్రస్తుతం సొసైటీలో చాలా ఘోరంగా చూస్తున్నటువంటి ఇష్యూ. దీనికి సంబంధించి అసలు ఎందువల్ల మహిళలు ఈ విధంగా తయారవుతున్నారు? కొంతమంది మహిళలమ్మ మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నాను, ఇష్టం లేకపోతే పెళ్లి ఇష్టం లేదని చెప్పేయచ్చు కదా స్టార్టింగ్. అసలు అట్లా కాకుండా తల్లిదండ్రులను నొప్పించక అటు ప్రియుడిని కూడా వదులుకోలేక పెళ్లికి ఓకే చెప్తున్నారు. రెండు మూడు నెలల వ్యవధిలోనే ఆ ప్రియుడితో కలిపి భర్తను చంపేస్తా ఉన్నారు. సో ఈ మధ్యకాలంలో చాలా వరకు చూస్తున్నాం. అసలు ఎందువల్ల ఇలా జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన వద్ద Save Indian Family A P chapter so head ఎవరైతే ఉన్నారో మధు గారు ఉన్నారు. సో మధు గారు నమస్తే సార్.
నమస్తే.
సో ఈ మధ్యకాలంలో మధు గారు మనం చూస్తున్నాం న్యూస్లో కావచ్చు, రీల్స్లో కావచ్చు, సో పూర్తి స్థాయిలో ఒక ట్రెండ్ అయితే నడుస్తూ ఉంది. దీని అంటే ఇందాక నేను చెప్పినట్టు దీన్ని ట్రెండ్ అనాలా లేకపోతే ఒక దౌర్భాగ్యం అనాలా కూడా తెలియని పరిస్థితి. మగవాడు పెళ్లి చేసుకోవటానికి, అది అరేంజ్ Marriage కావచ్చు, లవ్ Marriage కావచ్చు, భయపడుతున్నాడు సొసైటీలో. ఇంతకుముందు నీకేంట్రా మగవాడు అని అందరూ అనేవారు, మన పెద్దలు కావచ్చు, ఏ ఈడు ఎలాగైనా బతికేస్తారు. నిజంగా ఈరోజు మనం చూస్తే పెళ్లి చేసుకోవడానికి వాడు భయపడుతున్న సందర్భాలు ఈరోజు మనం సొసైటీలో చూస్తున్నాం. ఎందువలన ఇలా జరుగుతుంది? ఒక సేవ్ ఇండియన్ ఫ్యామిలీకి సంబంధించి మీరు ఎటువంటి చాలా యాక్టివిటీస్ చేసి ఉన్నారు ఇదివరకు. సో మీకు కొంత అనుభవం ఉంటుంది ఈ విషయాల పట్ల, అవగా ఫ్యామిలీ రిలేషన్స్ పట్ల. సో ఎందువల్ల ఈ పరిస్థితి ఇలా సొసైటీలో ప్రస్తుతం ఇలా జరుగుతూ ఉంది?
నమస్తే అండి, నా పేరు Madhusudan Raju. Save Indian Family Vizag chapter, Save Family Harmony chapter మాది వైజాగ్. ఇది సుమన్ టీవీతో సెకండ్ రెండోసారి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. చాలా చాలా thanks, ఎందుకంటే మంచి ఆపర్చునిటీ మాకు ఇస్తున్నారు. మా తాలూకా ఏవైతే సొసైటీలో ఈరోజు మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ ఎలా ఫేస్ చేస్తున్నారో ఇటువంటి త్రూ సుమన్ టీవీ ద్వారా తెలియజేయడానికి మాకు ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు. Very thankful. And first ఈ మ్యాట్రిమోనియల్ ప్రాబ్లమ్స్ అన్నది డిస్కషన్ చేసే ముందు దాన్ని కొంచెం బ్యాక్ వెళ్ళి అసలు ఇటువంటి ప్రాబ్లమ్స్ అసలు ఎందుకు వస్తున్నాయి, రీసెంట్గా మనం చూస్తున్నట్టయితే దారుణంగా పేపర్లోని వీడియోస్లోని చాలా కామన్ అయిపోయింది. హస్బెండ్ని ఒక బాయ్ ఫ్రెండ్తోనో వేరే వాళ్ళతో కూడి సుపారీ ఇచ్చి కానీ ఇలాగ చంపేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో అది చాలా కామన్, మీరు అన్నట్టు ట్రెండ్ అనుకోండి, లేదంటే సొసైటీ ఎక్కడికి దారితీస్తుందో తెలియడం లేదు. సో వీటికి కారణాలు మేము నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుంచి వీటిల్లో ఉండి మేము రీసెంట్గా ఐడెంటిఫై చేసింది ఏంటంటే, దీనికి కర్ణుడు తాలూకా చావుకి కోటి కారణాలు అన్నట్టు దీనికి కొన్ని రీజన్స్ చూద్దాం. ఇవి ఎంతవరకు రైట్ అన్నది ఒకసారి అనాలిసిస్ చేసుకున్నట్టయితే, ఫస్ట్ రీసెంట్గా Marriage అన్నది ఏజ్ ఫస్ట్ తేడా వస్తుందండి. ఒకప్పుడు మనం అంటే మా పేరెంట్స్ లేదంటే నా సిస్టర్స్ వాళ్ళ టైంలో Marriage అన్నది చాలా కామన్ ఏజ్. అది ఫిఫ్టీన్ సిక్స్టీన్కి వచ్చేసరికి అమ్మాయికి పెళ్లి చేసేసేవారు. తర్వాత అది లీగల్ ఏజ్ కంపల్సరీ అనేసరికి ఎయిటీన్ అన్నది చాలా కామన్గా అయింది. కానీ ఈరోజు Marriage అన్నది ఒక అమ్మాయికి కానీ అబ్బాయి కానీ థర్టీ ఇయర్స్ అన్నది చాలా కామన్ అయిపోయింది ఒకటి. నెక్స్ట్ రెండోది, ఇద్దరు తాలూకా వయసు ఈక్వల్గా ఉంటున్నాయి. ఇంతకుముందు అయితే సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ దగ్గర దగ్గర చేంజ్ ఉండేది. రీసెంట్గా చూస్తున్నట్టయితే ఇద్దరు ఏజ్లు కూడా దగ్గరకు ఉంటున్నాయి. అంటే ఈ దగ్గరకు ఉండడం అంటే ఏంటి, ఇద్దరు కూడా well matured, financial freedom. So thirty years దగ్గరకు వచ్చేసరికి పెళ్లి చేస్తున్నారు. థర్టీ ఇయర్స్ Marriage ఆ టైం పెళ్ళి అయ్యేసరికి ఏంటంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఒక రకమైన మెచ్యూరిటీ వస్తుందండి. సమాజంలో వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఒక జాబ్ ఐడెంటిఫై చేసి క్యాంపస్ సెలక్షన్లో మంచి జాబ్స్ వస్తున్నాయి. సో అక్కడ సర్కిల్ మారుతుంది, వాళ్ళ తాలూకు ఆచారాలు అలవాట్లు మారుతున్నాయి. అనుకోకుంటే ఇక్కడ వీళ్ళకి ఎవరో ఒకరు తారసపడతారు, బాయ్ ఫ్రెండ్ అవనండి గర్ల్ ఫ్రెండ్. సో తారసపడినప్పుడు వీళ్ళకి ఇంట్లో ప్రపోజ్ చేస్తారు, పెళ్ళి అన్న నీకు వయసు వచ్చింది పెళ్లి చేసేయాలని. ఎప్పుడు ట్వంటీ ఫైవ్ తర్వాతే కానీ ఈ లోపు ఎక్కడా కూడా మ్యారేజ్లు అన్నది జరగదు. సో ఎప్పుడైతే లేట్ మ్యారేజెస్ ప్రపోజల్ వచ్చిందో ఈ పాటికే వీళ్ళకి ప్రతి కుటుంబంలో ఇలా ఉంటుంది అని కాదు, బట్ చాలా కుటుంబాలు ఎప్పుడైతే వీళ్ళకి ఇండివిజువల్గా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చిందో, సో ఒక ఎప్పుడైతే ఒక ఇల్లీగల్ సంబంధం ఎవరితోనో పెట్టుకుంటే అటు ఇంట్లో చెప్పరు, ఇంట్లో చెప్తే వాళ్ళు ఒప్పుకోరు, కమ్యూనిటీ వేరేను ఏదో కారణం చెప్పి ఆ లవ్ మ్యారేజ్కి మ్యాక్సిమం మన ఇండియా ఎప్పుడు కూడా అటువంటి మ్యాక్సిమం యాక్సెప్ట్ చేయదు. సో ఎప్పుడైతే ఇది యాక్సెప్ట్ చేయరో ఈ ఇంట్లో చూపెట్టిన సంబంధంకి మ్యాక్సిమం ఒప్పుకుంటున్నారు. ఒప్పుకున్న తర్వాత అప్పుడు మెల్లిగా హస్బెండ్కి తెలియజేయడం కానీ, అప్పుడు ఏంటి ఇలాగ నాకు వేరే బాయ్ ఫ్రెండ్తో నాకు ఆల్రెడీ సంబంధాలు ఉన్నాయి, నేను బలవంతంగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది సొసైటీ కోసం అని పేరెంట్స్ కోసం. సో అటువంటి సిచ్యువేషన్లో పొలైట్గా విడిపోతే ఒక పద్ధతి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ విడిపోయే స్టేజ్ లేనప్పుడు రీసెంట్గా ఒక నేవీ ఆఫీసర్ని డ్రమ్ములో పడేయడం, సూట్ కేసులో పడేయడం, ఈ ఇటువంటి కేసులన్నీ కూడా అటువంటి ఇట్లలోనే. అది ఎందుకు అంత ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోవాలి? వీళ్ళు ఎవరు చట్టం ముందు ఎక్కడ తప్పించుకోవడానికి అంటూ ఉండదు.
నిజంగా వేరే వాళ్ళని ఇష్టపడితే సో ముందే చెప్పేసి, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే వారితో వెళ్ళిపోవచ్చు కదా. అనవసరంగా ఒక్క వ్యక్తి జీవితాన్ని ఇక్కడ ఎందుకు నాశనం చేస్తా ఉన్నారు?
అదే ఇంట్లో ఇంట్లో చెప్పలేని పరిస్థితి. ఇక్కడ ఇక్కడ ఈరోజు ఈ రీసెంట్గా మనం తీసుకున్నట్టయితే ఫిఫ్టీన్ దగ్గర దగ్గర మర్డర్లు జరిగాయి. వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ ఏజ్ చూడండి, ఫస్ట్ వాళ్ళ ఏజ్ చూడండి, వాళ్ళెవ్వరూ ఇంట్లో తెలియజేయలేదు. అన్నీ కూడా అన్ఫార్చునేట్లీ అక్కడ ఆ ఇన్సిడెంట్లు అయిపోయిన తర్వాతే మీడియా ద్వారా అట్ల ద్వారా ఇటువంటివి జరుగుతున్నాయి. అసలు నిజంగా వచ్చేసి పెళ్ళి అట్లీస్ట్ పెళ్లి పీటల ముందు కూడా కూర్చోబెట్టి, అరే బాబు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటున్నావు, నీకు ఈ థ్రెట్ ఉంది, నాకు ఒరిజినల్గా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఈ మధ్య చూస్తున్నావు అని చెప్తే జనరల్గా పెళ్ళి లేట్ అవుతుంది ఫస్ట్.
అవును,
అటువంటి సిచ్యువేషన్లో ఏ మగోడు కూడా అంత రిస్క్ తీసుకోడు.
తీసుకోడు,
సో అట్లీస్ట్ ఆ స్టేజ్లో చెప్పిన ఒక ప్రాణం నిలబడు.
నిలబడుతుంది.
సో ఇక్కడ ఎందుకు ఇది చెప్పలేకపోతున్నారంటే ఇక్కడ రకరకాల సర్కమ్టెన్సెస్, అంటే కుటుంబం, పరువు, పేరెంట్స్ సూచాయిగా తెలుస్తుందండి. ఫాదర్కి తెలియకపోయినా మదర్కి అయితే తెలుస్తుంది. కూతురు తాలూకా నడవడిక డెఫినెట్లీ మదర్కి తెలుస్తుంది, కానీ ఓవర్లుక్ చేస్తుంది. ఓవర్లుక్ చేసి పెళ్లి వరకు తీసుకుని వెళ్తున్నారు. ఈరోజు మనం మేము కొన్ని కేసులు చూసాం, పెళ్లి చేసుకుంటున్నారు. బెంగళూరు అటువంటి పెద్ద పెద్ద సిటీస్లో అయితే ఇంకా దారుణం. అక్కడ మూడు బెడ్రూమ్లు ఉంటాయి. ఒకటి Wife కి హస్బెండ్కి బెడ్రూమ్, ఒకటి Wife కి Wife కి ఆ Wife కి ఏంటిది, ఎవరన్నా బాయ్ ఫ్రెండ్ వస్తే ఆ బెడ్రూమ్ కొన్ని కేసు. ఇంకొకటి హస్బెండ్కి ఒక బెడ్రూమ్ సపరేట్గా. ఇది ఆవిడ తాలూకా అతని తాలూకా ఎవరన్నా గర్ల్ ఫ్రెండ్ వస్తే అతనికి. మరి మూడో బెడ్రూమ్ దేనికి, పేరెంట్స్ వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు అంటే సొసైటీలో మళ్ళీ చిన్నచూపు కదా, భార్యాభర్త రూమ్లో ఉంటున్నారు కానీ వేరే వేరే రూమ్లో అనేసరికి. సో అటువంటి సిచ్యువేషన్ ఎక్కడో మనం విదేశాల్లోనే ఎక్కడో చూసి వాళ్ళు ఈ టైప్ కల్చర్, కానీ అనుకోకుండా మన ఇండియాలోనే కూడా ఇటువంటి కల్చర్ ఉంది. ఇదంతా కారణం ఏంటంటే మెయిన్ ప్రధాన కారణం <clears throat> late మ్యారేజెస్. ఎందువల్ల లేట్ మ్యారేజెస్ అంటే మనం ఈరోజు అమ్మాయిలు చక్కగా చదువుకుంటున్నారు, అబ్బాయిలు చదువుకుంటున్నారు. మగోడికి ఉద్యోగం చేయవలసిన నెసెసిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఉద్యోగం పురుష లక్షణం. ఆ అమ్మాయికి ఉద్యోగం చెయ్యాలి అన్నది అక్కడే ఒరిజినల్గా మన ఇండియన్ దీంట్లో ఎక్కడా లేదు. బట్ ఈ రోజు ఏంటంటే సమానంగా చదువుకుంటున్నారు, సమానంగా ఇద్దరు కూడా ఈక్వల్గా సంపాదిస్తున్నారు. సో ఎప్పుడైతే ఈక్వల్గా సంపాదిస్తున్నారో వీటిలన్నిటికీ దారితీస్తుంది. ఇటువంటి వాటి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎప్పుడైతే వచ్చిందో వీటిలన్నిటికీ దారితీస్తుంది. ఇందులో దీనివల్ల ఈ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్లో Marriage చేసుకుంటున్నారు. దీనివల్ల ఇంకా కాంప్లికేషన్స్ ఫిజికల్గా ఈరోజు మీరు చూసినట్టయితే ఒకప్పుడు మనకి ఐవీఎఫ్ అటువంటి పిల్లలు పుట్టడం లేదు, అటువంటి ఆ తగాదాలు కానీ అటువంటి ఇన్సిడెంట్లు కానీ మనం చాలా రేర్గా చూసేవాళ్ళం. ఎన్నో వేల మందికి పెళ్ళి అయిన తర్వాత పిల్లలు లేరు అని ఎక్కడో రేర్గా చూసేవాళ్ళు. ఈరోజు మీరు చూడండి, ప్రతి పది మందిలో నలుగురు ఐదుగురు ఇటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. పిల్లల దగ్గరకు వచ్చేసరికి పుట్టకపోవడం, ఒకవేళ పుట్టిన హెల్తీగా లేకపోవడం, ఇవన్నీ. సో ఇది ఒక కారణం, లేట్ Marriage అన్నది ఒక బలమైన కారణం. మీరు తీసుకోండి ఈరోజు హెల్తీ హెల్తీ ఏజ్ ప్రతి ప్రతీది ఒక మామిడి పండు కానీ ఏదన్నా సరే మనం ఇన్ టైంలో తింటుంటాం. అది దాటిపోయిందంటే అది ముదిరిపోయింది రా బాబు, ఇది పాడైపోయింది ఇది అంటే. అలాగే మనిషికి కూడా ఒక హెల్తీ ఏజ్ అంటూ ఉంటుంది. ఆ టైంలో జరగవలసిన ముచ్చట అచ్చట సో అప్పుడే జరగాలి, లేదనుకుంటే ఈ కాంప్లికేషన్స్ అన్నీ వస్తాయి.
అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వారు నిజంగా చేసుకునేటప్పుడు వాళ్ళు ఇప్పటికీ కూడా పతియే ప్రత్యక్ష దైవంలాగా భర్తకు అంత గౌరవిస్తారు. నిజంగా భర్త తాగేసి వచ్చి కొట్టినా కూడా ఆ తల్లి అంటే మనం చిన్నప్పుడు చూసే ఉన్నాం.
అవును
కానీ ఎప్పుడు కూడా వీళ్ళు ఆ విధంగా ఉండేవారు తప్పితే విడిపోదాము లేకపోతే కక్ష కట్టి చంపేద్దాము అని ఎప్పుడు కూడా వీళ్ళు ఆలోచించలేదు.
అవును అవును
సో ఇప్పుడు వీళ్ళు ఎందుకు ఎంత క్రూషియల్గా ఆలోచిస్తూ ఉన్నారు?
అవును అవును అదే ఇందాక అనుకున్నట్టు దీనికి మేము ఐడెంటిఫై చేసిన ప్రధాన కారణం మళ్ళీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనండి. ఒకప్పుడు పేరెంట్స్ అన్నది ఇద్దరికి జాబ్ ఉండేది కదా, హస్బెండ్కి అన్నది అంటే తండ్రికి కంపల్సరీ జాబ్. ఈరోజు పేరెంట్స్ అంటే Wife Husband ఇద్దరు జాబ్ చేస్తున్నారు. వాళ్ళు పుట్టిన పిల్లల్ని చాలా అల్లారు ముద్దుగా చూసుకుంటున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫోన్స్ అని, laptops, each and everything, car అయితే కారు, బైక్ అయితే బైక్, అంటే ఫైనాన్షియల్గా వాళ్ళు అస్సలు పిల్లలకి ఎటువంటి లోటు లేకుండా చాలా బ్రహ్మాండంగా ఈరోజు పిల్లల్ని పెంచుతున్నారు. సో అతి గారాభం, చాలా గారాభంతో పెంచుతున్నారు. ఎక్కడో కూడా ఇంట్లో పని మనిషి, వంట చేయడానికి పని మనిషి. సో వాళ్ళ పేరెంట్స్ ఏమనుకుంటున్నారు, మేము వెల్ సెటిల్డ్, పిల్లలు బాగా చూసుకోవాలని అన్న కోణంలో చూస్తున్నారు తప్ప ఎంతమందికి ఈరోజు వంట వచ్చు, ఇవన్నీ ఇవన్నీ ఇటువంటి బాగా డెప్త్ వెళ్తే బోల్డ్ అన్ని ఇన్సిడెంట్లు బయటకు వస్తాయి. సో ఇప్పుడు ఏటవుతుంది, ఈ అమ్మాయి జాబ్ చేసుకుంటుంది, క్యాంపస్ సెలక్షన్ జాబ్ చేసుకుంటుంది, జాబ్ వస్తుంది. సో ఈరోజు ఈక్వల్గా మగోడితో పాటు ఈక్వల్గా జరుగుతున్నాయి, వాళ్ళకి కూడా శాలరీస్ అవి వస్తున్నాయి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇంతకుముందు తగువులైనప్పుడు, మీరన్నట్టు తగువులైనప్పుడు ఆ ఫ్యామిలీలో నువ్వు ఎన్ని తగులు పడినా నీకు హస్బెండే మెయిను, నువ్వు ఈరోజు వచ్చావు కదా చక్కగా డిన్నర్ చేసి Husband దగ్గరికి వెళ్ళిపో అని స్ట్రాంగ్గా చెప్పేవారు.
అవును.
ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్, ఫైనాన్షియల్ ఫ్రీడము, నిన్ను మీ Husband తిట్టడం ఏంటి, మీ Husband నీ మీద చిరాకేంటి, నువ్వెందుకు వండాలి, స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది, సో నీకు కూడా ఎర్నింగ్ ఉంది, మంచి స్టేజ్లో ఉన్నావు, నువ్వెందుకు?
తల్లిదండ్రులు కూడా ఆ విధంగా చెప్తున్నారు.
సో ఈరోజు తల్లిదండ్రులు అంటే అది కూతురు అంటే చూస్తూ ఏ కూతురిని సంసారం చెడగొట్టాలని కాదు, అతి గారాభం, అక్కడ పెరిగిన వాతావరణం. సో అటువంటి దమ్ ఆ ఇది ఎప్పుడైతే పిల్లలకి ఆ ధైర్యం ఇస్తున్నారో ఈ వీళ్ళేం చేస్తున్నారు, చేతులారా సంసారం చెడగొట్టుకున్నారు. చాలా మైనర్ ఇష్యూస్ అండి. ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్తున్న కేసులు చూసినట్టయితే చాలా సింపుల్ రీజన్, మా ఆయన నన్ను సినిమాకి తీసుకెళ్ళడం లేదు, బాగా స్టేషన్లో పెట్టి నాలుగు ఉతకండి అంటారు. పోలీసులు ఏం చేస్తారు, సినిమాకి తీసుకుని.
అవును
సో ఇటువంటి సిల్లీ రీజన్స్, మా ఆయన నాకు సరిగ్గా చూడడం లేదు, వంట వండమంటున్నాడు. అరే వంట వండడం అనేది బేసిక్ నీడ్, బేసిక్ నీడ్.
అవును
సో ఇటువంటి కేసులు ఈరోజు ఈ అన్నిటికీ మూల కారణం ఎట్రా బాబు అంటే financial freedom, next late marriage. ఇదొక బలమైన కారణం, లేట్ Marriage. పూర్వం చిన్న ఏజ్లో ఎందుకు పెళ్లి చేసేవారు? ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు పెళ్లి చేద్దాం పాపకి అనుకునేవారు అనుకోండి. అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఆ పాపకి ఏం చెప్పేవారు, రేపు నువ్వు ఇంకొకరి ఇంటికి వెళ్తావు, ఆ ఇంట్లో నీకు అత్త మామ ఆడబడుచు పిల్లలు పెద్దలు ఉంటారు.
వెళ్ళాలి. అవును,
సో నీ పని ఏంటి, వాళ్ళందరినీ కేర్ తీసుకోవాలి, మీ మామగారికి షుగర్లెస్ టీ ఇవ్వాలి, మీ అత్తగారికి ఇలా చూసుకోవాలి, టైంకి ట్యా ఇటువంటివన్నీ మ్యాక్సిమం ఆ అమ్మాయికి ఫీడ్ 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 ఇచ్చేవారు.
అట్లా చెప్పేవారు, నేర్పించేవారు.
ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఆ అమ్మాయి సబ్ కాన్షియస్ మైండ్లో రేపు నాకు పెళ్ళి అయిపోతుంది, నేను అత్తోరిని బాగా చూసుకోవాలి, వాళ్ళని బాగా చూసుకోవాలన్న దీంట్లో వెళ్ళేది, పెళ్లి చేసుకుని హ్యాపీగా వెళ్ళేది. అంత పెద్ద కుటుంబాన్ని హ్యాపీగా లీడ్ చేసేవారండి పూర్వం అయితే, అర్థమైందా?
అవును
సో చక్కగా లీడ్ చేసేవారు. వాళ్ళకి కూడా ఆ రోజుల్లో మైండ్ మెచ్యూరిటీ వచ్చేది.
అవును, జాయింట్ ఫ్యామిలీ.
ఆ రోజుల్లో కూడా వన్ ఫైన్ డే వాళ్ళకి స్ట్రైక్ అయ్యేది, అరే ఇదేంటి తెల్లారు లేచిన దగ్గర నుంచి నా భర్తకి, ఆడపడుచులకి, మామకి, అత్తకి ఇంతమందికి సేవ చేస్తున్నాను అనుకుండి ఏదో చేద్దాం అనుకుండేసరికి పిల్లలు ఒకలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండేవారు. సో ఆ పిల్లలతో గడిపేసి హ్యాపీగా సంసారం అలా వెళ్ళిపోయేదండి. ఈరోజు మీరు పల్లెటూరులో ఈ రోజు కూడా చూడండి, నలుగురు ఐదుగురు మినిమం పిల్లల్ని చక్కగా డెలివరీ చేసుకోండి. ఈరోజు కలుపు మొక్కలు తీస్తుంటారు. నేను పల్లెటూరు వెళ్ళినప్పుడు ఈ రోజుకి అబ్జర్వ్ చేస్తుంటాను, కలుపు మొక్కలు తీస్తుంటారు. ఆ లేడీ వయసు ఎంత అనుకున్నారు?
అవును,
సెవెంటీ ఎయిటీ ఇయర్స్ ఉంటుంది, అర్థమైందా?
స్టిల్.
ఆ రోజుల్లో వాళ్ళు నలుగురు ఐదుగురు పిల్లలు మినిమం కనేవారు.
అవును,
ఈరోజు మీరు అసలు చూడండి, ఆ కల్చర్ ఉందా మనకి? నలుగురు ఐదుగురు పిల్లల్ని కని ఎక్కడన్నా పొలం పనులు అంత కష్టం కాకపోయినా అట్లీస్ట్ ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారా?
మీరు చెప్పినట్టు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టక వాళ్ళని ఒప్పించక వీటితో పెళ్లి చేసుకుంటారు. బట్ వన్ ఫైన్ డే అంటే అటు ప్రియుని వదలలేక ఇక్కడ మొగుడితో ఉండలేక, సో అటువంటప్పుడు డైవోర్స్ తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా, ఎవరి దారి వారు చూసుకోవచ్చు కదా, ఎందుకు ఇలా చంపేసుకోవడాలు, నరికేసుకోవడాలు, సుపారీ ఇచ్చి చంపించడాలు?
ఎస్, ఇది మంచి పాయింట్ అండి. ఇక్కడికి డైవర్స్ దగ్గరికి వచ్చేసరికి మన ఇండియన్ లీగల్ సిస్టమ్ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి తెలిసింది, దీన్ని ఎక్కువ ఎలాబరేట్ చేసుకోవడం కూడా మంచిది కాదు. బట్ ఇండియన్ లీగల్ సిస్టమ్ ఏంటంటే నెంబర్ ఆఫ్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కేసెస్ కొన్ని కోట్ల కేసెస్ సుప్రీం కోర్ట్ లెవెల్ నుంచి పెండింగ్ ఉన్నాయి. అలాగే అందులో భాగంగానే మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ కూడా పెండింగ్ ఉన్నాయి. సో ఇక్కడ మనం ఇక్కడ మనం చేయవలసింది లేదంటే మనకి ఇమీడియట్గా మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లోంచి ఇటువంటి త్వరగా బయటికి రావాలి అనుకుంటే ఎవరన్నా గైడ్ చేసి అటువంటి గైడ్ లైన్స్ ఇస్తే, ఫర్ ఎగ్జాంపుల్ విదేశాల్లో చూడండి, విదేశాల్లో ఈ మ్యాట్రిమోనియల్ ఇష్యూకి సంబంధించింది ఓ డైవర్స్ కేసు తీసుకుందాం. డైవర్స్ కేసు బోత్ పార్టీస్ కోర్టుకి వెళ్ళి నాకు డైవర్స్ కావాలి అనుకుంటే maximum one month two months లోపు చక్కగా డైవర్స్ వచ్చేస్తుంది. అర్థమైందా? సో వాళ్ళకి ఏదో కాంపన్సేషన్ ఇస్తారు కోర్టు. లా ఎటువంటి ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే వన్ మంత్ టూ మంత్స్ లోపు, మ్యాక్సిమం త్రీ మంత్స్ లోపు కంపల్సరీ డైవర్స్ అవుతుంది. ఇక్కడ మన ఇండియాలోకి వచ్చేసరికి ఈవెన్ మ్యూచువల్ కన్సెంట్ డైవర్స్ పెట్టుకున్న ఇద్దరు కోర్టుకి సంబంధించింది, ఇద్దరు కూడా ఇద్దరు ఓకే అనుకుని కోర్టుకి వెళ్ళినా సిక్స్ మంత్స్ ఇక్కడ మనకి ఆగవలసి వస్తుంది. ఈ సిక్స్ మంత్స్ కూడా వాళ్ళు ఏమైనా ఆల్రెడీ పెండింగ్ కేసెస్ ఉంటే ఈ సిక్స్ మంత్స్ అన్నది కూలింగ్ పీరియడ్ అన్నది వర్తిస్తుంది. ఇది నెక్స్ట్ పెళ్ళైన వన్ ఇయర్ వరకు డైవర్స్ అన్నదే పెట్టడానికి లేదు. పొరపాటున వెళ్ళి పెట్టినా మీరు వన్ ఇయర్ తర్వాత రండి అంటారు. సో ఇక్కడికి వచ్చేసరికి ఈ లేటు, ఈ డిలే, సో ఎవరు అంత ఓపికగా ఉన్నారు ఈరోజు? మనకంత ఇన్స్టెంట్గా వచ్చేయాలి, రిజల్ట్ అన్నది ఇన్స్టెంట్గా వచ్చేయాలి. సో ఇక్కడ ఆ ఆ రిజల్ట్ కోసం ఎవరు వెయిట్ చేయడం లేదు. దాని తాలూకా సీక్వెన్సెస్ ఏట్రా బాబు అంటే ఇటువంటివి మర్డర్లు, ఇటువంటి ఆ ట్రెండ్ అన్నది కొనసాగుతుంది. అట్లీస్ట్ ఆ లీగల్ సిస్టమ్ అన్నది కొంచెం ఎర్లీగా జరిగితే అట్లీస్ట్ ఆ కపుల్స్ కన్నా మంచిదవుతుంది, ఎవరి దారిని వాళ్ళు పోతారు.
సొసైటీలో నిజంగా పెళ్లి చేసుకోవడం, చంపేయడం, నిజంగా అంటే ఒక మనిషిని చంపాలంటే ఎంత సర్వసాధారణం అయిపోయిందంటే ఈరోజు అంత సర్వసాధారణం అయిపోయింది. సో ఏదేమైనప్పటికీ మంచి విశ్లేషణ మీతోనే. సో రైట్, ఇది ప్రస్తుత విశ్లేషణ. ఎందుకంటే దయచేసి కొంతమంది మహిళలమ్మ, మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నాను, మీకు నిజంగా పెళ్ళి ఇష్టమైతే పెళ్ళి చేసుకోండి, లేకపోతే తల్లిదండ్రులకి చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళకి నిజంగా తల్లిదండ్రులు కూడా ఒప్పుకోకపోతే నిజంగా మీరు అనుకున్న వ్యక్తితో వెళ్ళిపోండి. అంతేకాని మీరు పెళ్లి చేసుకుని అకారణంగా ఒక అమాయకుణ్ణి ఇక్కడ అంటే భర్తతో ఉండలేక, ప్రియుని వదులుకోలేక, భర్త ప్రియుడు ఇద్దరు, అదే భార్య ప్రియుడు ఇద్దరు కలిపి ఆ భర్తని అమాయక పాపం ఆడేదో నేను పెళ్లి చేసుకున్నాను, నేను నా పిల్లాన్ని బాగా చూసుకోవాలి, నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలని, రేపు పొద్దున్న నాకు పుట్టిన పిల్లలకి ఇంత సేవ్ చేసుకోవాలని ఆడు ఉన్న కొన్న వంద కలలు కంటా ఉంటాడు. ఆ కలల్లో ఆ భ్రమల్లో బతుకుతూ ఉంటాడు. కానీ ఈరోజు మీరిద్దరు కూడా ఒకటైపోయి ఆ అమాయపు భర్తను చంపడం నిజంగా చాలా తప్పు. దయచేసి నిజంగా కొద్ది మంది మహిళల కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాం, దయచేసి అర్థం అర్థం చేసుకోండి. పుచ్చకాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకోవద్దు. సో కొద్ది మంది మహిళలు నిజంగా మీకు నిజంగా పెళ్ళి ఇష్టం లేకపోతే చెప్పేసేయండి, మాకు పెళ్ళి ఇష్టం లేదు, వద్దు, లేదు ఆ ప్రియుని వదలలేకుంటే వెళ్ళిపోండి అర్థం. అంతేకాని ఇలా హత్యలు చేయడం, అడ్డొచ్చిన తల్లిని చంపేయడం, అడ్డొచ్చిన భర్తను చంపేయడం, మన మన కడుపున పుట్టిన పిల్లల్ని చంపేసి వాడితే వెళ్ళిపోవడం, అసలు సొసైటీ ఎటుపోతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఈ విధంగా మధు గారు చెప్పినట్టు కొంత లీగల్ సిస్టంలో కూడా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఏదైనా ఉంది.